మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మహాత్మా జ్యోతిబాపూలె పాఠశాలలో సీనియర్ విద్యార్థుల ఆగడాలు రోజురోజుకి శృతిమించుతున్నాయి. తరచూ జూనియర్లపై దాడులు చేస్తున్నారు. సీనియర్లు దాడి చేయడంతో తరుణ్ అనే జూనియర్ చెయ్యి నరం తెగి తీవ్ర రక్తస్రావమైంది. దీంతో అతడు ఆసుపత్రి పాలయ్యారు. ఇదే విషయంపై ప్రిన్సిపాల్ ను వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ సీనియర్ జూనియర్ల మధ్య జరిగిన గొడవలో తరుణ్ వారి ఆగడాలు భరించలేక కిటికీని కొట్టడంతో చెయ్యి నరం కట్టే రక్తస్రావం అయ్యిందని, వెంటనే ఆసుపత్రికి తరలించామని, ఇలాంటి ఘటనలు నివారించేందుకు ఉన్నత స్థాయి అధికారులు సూచనలు తీసుకుని విద్యార్థులను సక్రమ మార్గంలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తామని తెలిపారు.
మధ్యాహ్నము ఈరోజు అనుకోకుండా ఈ సీనియర్స్ జూనియర్స్ మధ్యలో అదేంటి ఆ డిస్కషను ర్యాగింగ్ బట్టి ఏమైందంటే సీనియర్స్ ఏం చేశారంటే తరుణ్ అనే వ్యక్తిని సిఈసి ఫస్ట్ ఇయర్ అబ్బాయిని కొట్టడం జరిగింది. ఆ కోపంలో ఈ తరుణ్ వారికి తిరిగి కొట్టలేక ఆయన ఏం చేశారంటే ఒక కిటికీని కొట్టాడు, గ్లాస్ కిటికీని కొట్టాడు. దానివల్ల ఏమైందంటే రక్తం అంతా బ్లీడింగ్ అవుతుంది. తీరా చూస్తే ఇక్కడ పిహెచ్సిలో తెలిసింది ఏంటంటే ఆయన నరం కట్ అయిందని తెలిసింది. ఇప్పుడు ఆయనని మళ్ళీ మెయిన్ మంచిర్యాల హాస్పిటల్కి తరలించి
చెప్పిండు. చెప్పినా కానీ సీట్ వచ్చిన కాడ కొంచెం డిసిప్లిన్గానే ఉంటుంది కదా అనేసి నేను ఏం కదా అనేసి మా బాబును బెదిరించి మరీ ఉండమని చెప్పేసిన. అయినా కానీ మళ్ళీ ఒక వారం రోజులకు మళ్ళీ ఫోన్ చేసిండు, మమ్మీ నాకు ఉండాలని ఒకటే డ్రెస్ మిగిలిపోయింది, ఇక వానికి బట్టలు కూడా లేవు, ఇక్కడ మళ్ళీ అందరు టార్చర్ చేస్తుండ్రంట, వాళ్ళు వాడిని కొడుతుండ్రంట, నైట్ కూడా బెదిరిస్తుండ్రంట. నేను నైట్ చెవు మీద కొడితే చెవు గుయ్యమని చెవు నొప్పి కూడా లేచిందంట. ఇక హాస్పిటల్ పోదామనేసి చూస్తున్నాం sir.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.